తెలంగాణలోని దేవుడి భూములు ఎవరు కాపాడతారు? తెలంగాణ రాష్ట్రంలో ఎనభై ఏడు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాల దేవాదాయ భూములు ఉన్నాయి. ఇందులో ఇరవై నాలుగు శాతం అంటే పదమూడు వేల ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయి. తెలంగాణ ప్రభుత్వం దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామంటే మంచిదే, కానీ భూమి అనేది పెద్దవాళ్ళ చేతుల్లోనే ఉన్నదన్న విషయం ప్రభుత్వం తెలిసి కూడా పెద్దవాళ్ళ భూములు లాక్కోకుండా అసైన్ భూములు తీసుకోవడం సరికాదు. ఆక్రమణలకు గురి అయిన దేవాదాయ భూములు తీసుకుని దళితులకు ఆదివాసులు పంచితే బాగుంటుందని మేధావులు అంటున్నారన్నమాట. అయితే ఇప్పుడు పదమూడు వేల ఎకరాలు ఆక్రమణ గురైంది ఉంటుందన్నమాట. లీజుకి ఇచ్చిన భూములు కాలం తీరాక కూడా తిరిగి స్వాధీనం చేసుకోవట్లేదు. అంటే మొత్తం తెలంగాణలో ఎనభై ఏడు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాలు ఉంటే ఇందులో ఇరవై నాలుగు శాతం అంటే పదమూడు వేల ఎకరాలు ఆక్రమణ గురైనమాట తెలంగాణ దేవాదాయ భూముల్లో. లీజుకి ఇచ్చిన భూములు కాలం తీరాక కూడా తిరిగి స్వాధీనం చేసుకోవట్లేదు. దేవుడి వారి పట్ల భక్తి చాటుకోవడం కోసం కొంతమంది భూస్వాములు ఎకరాల కొద్ది భూములను దానంగా ఇచ్చారు. వాటికి రెవెన్యూ శాఖ తన రికార్డులో నమోదు చేసుకోలేకపోయింది. ఎండోమెంట్ ట్రిబ్యునల్ కూడా ఆ శాఖ వైపు వైపు ఉన్న భూముల ప్రక్షాళన తీర్పులు ఇచ్చాయి. వాటిని కూడా తమ పేరు నమోదు చేసుకోలేదు. యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఎకరాల భూ విస్తీర్ణ పాస్ పుస్తకాలు లేవు. కొంచెం అటు ఇటుగా రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాలకు అర్చకుల చేతుల్లో ఉన్నాయన్నమాట. అప్పట్లో మా ముతావలీలకు స్థానిక పూజారులకు ఈ కొసరు భూములే ఆధారంగా నిలిచేవి. ఇక్కడే వ్యవసాయం చేసుకుని ఇక్కడ బతికేవారు వాళ్ళు. ఇటీవల తెలంగాణ అత్యున్నత న్యాయస్థానం వెలువరించిన తీర్పుల ఆధారంగా ఒకసారి రెవెన్యూ రికార్డులో దేవాదాయ భూములుగా నమోదు కాబడితే అవి ఎప్పటికీ ద్రీము దేవుడి భూములే. ట్రస్ట్ పేరుతో ముతావలి పేరున లేదా పూజారి పేరున అక్రమ కాలం ఆక్రమణ కాలంలో ఉన్నదని లావాదేవీలు చేస్తారన్నమాట. కానీ ఏ లావాదేవీ చేయని కొనుగోలుదారు నష్టపోతారని కోర్టు వారి ఆదేశాలు ఉన్నాయన్నమాట. ఎవరికి ఏ విధమైన హక్కులు బదిలీ కావాలన్నమాట. ఇలాంటివి సంక్రమించు తెలిసి తెలియ జరిగిపోయిన దేవాదాయ శాఖ భూములు కొనుగోలు చేసిన వారికి స్వాధీనం చేసుకుంటుందన్నమాట. ప్రభుత్వ భూములు వేలం అనేది ఇప్పుడు కాదు, అన్ని ప్రభుత్వాల్లో చేశాయి. భూములు ఖాళీగా ఉంటే అక్రమం గురవుతాయేమో అని అంటూ వేలం వేసేవారు మన గతంలో. కొన్ని దశాబ్దాలు సాగుతున్న పేద దళిత ఆదివాసీ బీసీ కులాలు కౌలు రైతులు దేవాదాయ దోపోదేవ నైవేద్యాలకు ముప్పై మూడు శాతం కౌలు రూపంలో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ దేవాదాయ భూములు ఈ సాగు చేసుకుంటున్నాను అనమాట. కొంతకాలం తర్వాత వీరికే పంపిణీ చేయొచ్చు. కానీ అందుకు కౌలుదారి చట్టాలు అడ్డం వస్తున్నాయని డొంకతీరు ఉదాసీన ప్రదర్శిస్తున్నారని మేధావులు అంటున్నారన్నమాట. కౌలు చేసుకున్న పేద రైతుల వద్ద నుంచి ఏ గడువు అయిపోయిందంటూ ఏ కారణం చెప్పకుండా భూములు లాగేసుకుంటున్నారన్నమాట. ధనిక వర్గాలు తాము కౌలు చేసుకుంటున్న భూములు కొన్ని సంవత్సరాలు సాగు చేసి కొంత పట్టు బిగించి ఆ పొలాన్ని ఉపకౌలుగా ఇస్తున్నారన్నమాట. వీరు ఎకరాలకు నలభై నుంచి యాభై వేలు సంపాదించి డిపార్ట్మెంట్కి మాత్రం ఐదు నుంచి ఆరు వేలు చేస్తున్నారన్నమాట దేవాదాయ డిపార్ట్మెంట్కి. అన్ని సందర్భాలు ఆయా గ్రామాల ఆధిపత్య కులాలే ఆక్రమించుకుని కొంతకాలం తర్వాత పాలకులు అధికారులు అండదంతో వాళ్ళు కౌలుదారుగా ఉన్న భూమిని కొంత లిటిగేషన్ క్రియేట్ చేసి కోర్టుల ద్వారా భూమిని సొంతం చేసుకుంటున్నారన్నమాట.
ఈ విధంగా కొంతమంది తెలివైన వాళ్ళు లిటిగేషన్స్ చూపించి కౌలు చేసుకుంటూ సొంతం చేసుకుంటున్నారు అన్నమాట. పేద రైతులను స్వాధీనం చేసుకున్న భూములను వేలం కొరకు నోటిఫై చే చేస్తున్నారన్నమాట. సాగులో ఉన్న వారిని ప్రాధాన్యత ఇవ్వాలంటే చట్టం చెబుతుంది. అవేమీ పట్టించుకోకుండా వీరికి వీరిని భూమి మార్కెట్ విలువ ఆధార ఆధారంగా ధారావత్తు జమ చేయమంటున్నారు. డబ్బులు లేక ఎవ ఎవరికి చెప్పుకోవాలో తెలియక చేతులేస్తున్న నిరాసక్త కుములు నిరాసక్తితో పేద రైతులు కులిపో కుమిలిపోతున్నారు. నోటిఫై కాబడిన చిన్న రైతుల భూములను మంత్రి మంత్రి గారు బంధువులు లేదా డబ్బున్న వాళ్ళు వారి ధారావత్తులు చెల్లించి దక్కించుకుంటున్నారన్నమాట. బహిరంగ వేలం అంటే బహిరంగ ప్రదేశాలు జరగాలని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. కానీ గుట్టు చప్పుడు కాకుండా ఈ భూములను వేలం జరిగిపోతున్నాయి అనమాట. ప్రభుత్వం కూడా కట్టడి చేయలేకపోతుంది. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు Andhra Pradesh charitable trust and Hindu religious institution and endowment చట్టం దేవాదాయ భూములను ఎండోమెంట్ చట్టం నుంచి మినహాయింపు ఇచ్చింది. దీనిపై హైకోర్టుకి వెళితే చట్టంలోని సెక్షన్ ఎనభై రెండు చట్టం తీర్పు తీర్పు ఇచ్చింది అనమాట. పేద రైతు అంటే రెండు పాయింట్ ఐదు తరి లేదా ఐదు ఎకరాల కుష్కి అంటే నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వేల లోపు ఆదాయం ఉన్నవారిని ధృవీకరించింది అనమాట. ఆ కాలంలో పేదవాడు అంటే రెండు పాయింట్ ఐదు తరి లేదా ఐదు ఎకరాల కుష్కి నేల ఉండాలన్నమాట. అలాగే నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల లోపు ఆదాయం ఉన్నవాడిని పేదవారికి వచ్చింది. అప్పుడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళితే ఏ విధమైన తీర్పు ఇచ్చిందంటే ఈ విధమైన తీర్పు ఇచ్చిందనమాట. తెలంగాణ రాష్ట్రం దళితులకు మూడు ఎకరాలు పంచుతామని వాగ్దానాన్ని దేవాదాయ భూమి పంపిణీ ద్వారా కొంతవరకు న్యాయం చేయవచ్చు. సీలింగ్ చట్టాలు అభ్యంతర భూముల సాకుతో ముందుకు వెళ్ళట్లేదు. కానీ ప్రభుత్వానికి సంపూర్ణ అధికారం ఉన్నప్పుడు చిన్న చిన్న అమెండ్మెంట్లు చేసుకుని పాత రికార్డుల ఆధారంగా దేవుని భూములన్నింటినీ ఎండోమెంట్ శాఖ స్వాధీనం చేసుకునే అధికారం ఉండే ఉంది. ఇలా కొన్ని వేల ఎకరాల దేవాదాయ భూములు బయటకు వస్తాయి. వాటిని పేదలకు, దళితులకు, ఆదివాసులకు భూములను పంపిణీ చేయొచ్చు. రెండు వేల పంతొమ్మిది రెవెన్యూ రికార్డుల ప్రకారం దేవయాంజ సీతారామస్వామి దేవాలయ భూమి విస్తీర్ణం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ మూడు ఆరు ఎకరాలు. ధన్ రికార్డులో పట్టాకాలంలో దేవాదాయ భూమి రికార్డు అయిందనమాట. ఆక్రమణ కాలేదు, కావున పేచీ లేదు. కబ్జాలు అదే గ్రామంలో ఐదు ఆధిపత్య కులాల చేతిలో ఈ భూములు ఉన్నాయి. పెద్దవాళ్ళుగా చలామణి అవుతున్న బయటి వారి చేతిలో కూడా ఈ భూములు ఉన్నాయి. వీరిలో ప్రస్తుత మంత్రులు, మాజీ మంత్రులు, ఉన్నతాధికారులు కూడా ఉన్నారన్నమాట. ప్రభుత్వ అత్యున్నత న్యాయస్థానం అధికారంలో ఒక కమిటీ కూడా వేసింది. ఒకరు ఒక వెయ్యి మూడు వందల తొంభై ఐదు ఎకరాలు, మరో సీనియర్ అధికారుల బృందం ఒక వెయ్యి ఐదు వందల ముప్పై రెండు ఎకరాలను రిపోర్ట్ చేశారు. కానీ పహానీ ప్రకారం ఎనిమిది వందల ఎనభై రెండు ఎకరాలే. ఎండోమెంట్ శాఖ ద్వారా ప్రభుత్వం తన ఆధీనంలో తీసుకుని వేలం వేసినట్లయితే ఖజానాకు వేల కోట్ల రెవెన్యూ వస్తుంది. ఈ ఈ దేవయాంజలిలో సీతారామ దేవాలయం భూమి అనమాట. దీని ద్వారా అమ్మితే బోలెన్ వేలం వేస్తే బోలెన్ డబ్బు వస్తుందని చెప్తున్నారు. అలాగే పంతొమ్మిది వందల అరవై నాలుగులో గల్ఫ్ ఆయిల్ కార్పొరేషన్ వారికి పంతొమ్మిది వందల అరవై నాలుగు గల్ఫ్ ఆయిల్ కార్పొరేషన్కి బాలానగర్ కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉడాసీన్మెంట్ ఉడాసీన్ మట్ పేరుతో ఎండోమెంట్ భూమిగా రికార్డ్ అయిన ఐదు వందల నలభై ఎకరాల భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చారన్నమాట. ఇది పంతొమ్మిది వందల తొం అరవై నాలుగులో గల్ఫ్ ఆయిల్ కార్పొరేషన్ వారికి బాలానగర్లో వై జంక్షన్ దగ్గర ఉన్న ఉడాసీన్ మఠ్ పేరున ఎండోమెంట్ భూమిగా రికార్డ్ అయిన ఐదు వందల నలభై ఎకరాల భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చారన్నమాట. కొద్ది సంవత్సరాల క్రితం గల్ఫ్ ఆయిల్ కార్పొరేషన్ వారు లీజు ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టారు. ఈ ఉల్లంఘన ఎండోమెంట్ శాఖ గమనించి కోర్టుకు వెళ్లి భూమిని స్వాధీనపరుచుకుంది. అయితే ఆయిల్ కార్పొరేషన్ వారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. అయినప్పటికీ సుప్రీంకోర్టు వీరికి అనుకూలంగా తీర్పు రాలేదు. ప్రస్తుతం భూమి ఎండోమెంట్ శాఖ అధీనంలో ఉంది. యాదగిరి లక్ష్మీస్వామి దేవాలయానికి రెండు పాయింట్ ఐదు ఎకరాల నుండి పద్నాలుగు ఎకరాల విస్తీర్ణం ఉందన్నమాట. ఈ మొత్తం భూమి రెండు వేల నూట యాభై రెండు ఎకరాలు భూసేకరణ చేశారు. మరి ఇంత భారీ మొత్తం భూమిని ఎలా కాపాడుకుంటారో ఆ దేవుడికి తెలియాలి. గుడి భోగాలు దేవాదాయ శాఖ చూడాలి. భూముల రికార్డు రెవెన్యూ శాఖ భూముల్లో నమోదు చేస్తూ పూర్తి స్థాయిలో రెవె రికార్డులను ఎండోమెంట్ దగ్గర ఉండాలి. రెవెన్యూ దేవాదాయ శాఖలో భూమి విస్తీర్ణం సరిపోయేలా సమన్వయం చేసుకుని సంబంధిత రికార్డును ఎండోమెంట్ శాఖ భద్రపరచుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా పాస్బుక్లు కూడా దాచుకోవాలి ఎండోమెంట్ శాఖ. తెలంగాణ ప్రభుత్వం దళితులకు మూడు ఎకరాలు ఇస్తామని మంచి ఆదర్శమే. కానీ భూమి అన్నది పెద్దవాళ్ళ చేతుల్లో ఉందని విషయం ప్రభుత్వానికి తెలిసి కూడా వారి భూములు లాక్కో లాక్కోకుండా అసైన్మెంట్ భూములు తీసుకోవడం సరికాదు. అక్రమం గురైన దేవాదాయ భూములు తీసుకుని దళితులకు ఆదివాసులకు పంచితే మంచిది. ఈ పేరు ఈ పైన చేయగలిగితే అటు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇటు పేదలకు కూడా మంచి పేరు వస్తుంది, పేదలకు కూడా మేలు చేసినట్టు అవుతుందని చెప్తున్నారు. అలాగే ఇరవై రెండు వేల ఎనిమిది వందల కోట్ల భూమి మీద కబ్జాదారు కళ్ళు ఉందని చెప్తున్నారు అనమాట. రెండు వందల ఎనభై రకాల భూమిని ప్రభుత్వం వెంటనే స్వాధీనపరచుకోవాలని, ప్రైమ్ ప్రాపర్టీస్ సంస్థపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించారు సిపిఐ రాష్ట్ర వర్గ సభ్యులు నరసింహ. కూకట్పల్లి గ్రామ సర్వే నెంబర్లోని ఒక వెయ్యి ఏడులోని కబ్జాకు గురవుతున్న ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల విలువ చేసే రెండు వందల ఎనభై ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని, అంటే కూకట్పల్లి గ్రామం సర్వే నెంబరు ఒక వెయ్యి ఏడులోని రెండు వందల ఎనభై ఎకరాల రెండు వందల ఎనభై ఎకరాల భూమి ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని చెప్తున్నారు అనమాట. రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి కూడా చేశారు సీఎం రేవంత్ రెడ్డికి. అంటే దీని విలువ దాదాపు ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు ఉంటుందన్నమాట. దివంగత నవాబ్ రస్ రయీస్ యార్ జంగ్ బహదూర్ వారసులు ఎవరూ లేరని, అంటే దివంగత నవాబ్ రషీద్ యార్ జంగ్ బహదూర్కు వారసులు ఎవరు లేరని, అతను చెందిన ఈ భూమిని కొంతమంది సంఘ విద్రోహ శక్తులు ఫోర్జరీ రిజిస్టర్ పత్రాలు సృష్టించి ఆక్రమించుకుంటున్నారని, వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర వర్గ సభ్యులు నరసింహ, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి ఛాయాదేవి, సహాయ కార్యదర్శి స్టాలిన్, శ్రీకాంత్ తదితరులు కలిసి వివరణ వివరాలు ఇచ్చారన్నమాట. అంటే ఇది ఈ భూమి ఎవరిదంటే రెండు వందల ఎనభై ఆరు ఎకరాలు దివంగత నవాబ్ రయీస్ యార్ జంగ్ బహదూర్ అనమాట. అతను వారసులు ఎవరు లేరు, కానీ అతను చెందిన భూమిని కొంతమంది సంఘ విద్రోహ శక్తులు ఫోర్జరీ రిజిస్టర్ పత్రాలు సృష్టించి ఆక్రమించుకుంటున్నారు అనమాట.
హైదరాబాద్ జిల్లా కార్యదర్శులు కూడా ఈ విధంగా చెప్తారు. బహదూర్ జంగ్ బహదూర్ పంతొమ్మిది వందల అరవైలో మరణించారని, ఆ తర్వాత అతనికి చెందిన భూమిని కుమారుడు ఫజిలిత్ హుస్సేను, అతని తల్లి సోదరుడు అతని తల్లి సోదరుడు సోదరిమణుల పేరు పేరు మీదుగా మా మార్పించారని చెప్పారన్నమాట. అంతా మృతి చెందిందని తెలిపారు. అంటే కాలక్రమేణా వారి శాతం అంతా వారి మృతి అదే వారి వారసత్వం అంతా మృతి చెందింది అనమాట. అంటే ఇది నవాబ్ రైస్ యార్ జంగ్ బహదూర్ పంతొమ్మిది వందల అరవై ఆరులో మరణించారన్నమాట. ఆ తర్వాత అతను చెందిన భూమిని అతని కుమారుడు ఫజ్లిత్ హుస్సేన్కి తల్లి అతని తల్లి సోదరుడు సోదరిమణుల పేరు మీద మార్పించారు. కానీ కాలక్రమేణా అందరూ చనిపోయారు. అయితే సాదిక్ మొయిద్దీన్ అనే వ్యక్తి నకిలీ డాక్యుమెంట్ సృష్టించి అక్రమాలు పాల్పడారని చెప్తున్నమాట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సృష్టించబడిన నకిలీ డాక్యుమెంట్తో సొసైటీలు, కంపెనీలు, పలు సంఘ విద్రోహ శక్తులు భూములు సొంతం చేసుకుని ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారన్నమాట. ప్రైమ్ ప్రాపర్టీస్ అనే సంస్థ ఈ భూములను నిర్మాణం చేపట్టేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలిపారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని విచారణ జరిపి కబ్జాదారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నమాట. ఇలాంటివి ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు ఇది ఐడిఎఫ్కి చెందాలన్నమాట. ఇలాంటి భూములు అలాంటివి ఇచ్చారనుకో Idf తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలదు ఇలాంటి భూముల ద్వారా. అట్లనే ఈ విధంగా కోటి మందికి ముప్పై వేలతో ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. ఇలాంటివన్నీ ఇలాంటి భూములు చాలా ఉన్నాయి. అలాంటివన్నీ కరెక్ట్గా మనం మేనేజ్ చేయగలిగితే Idf ఇవ్వడం పెద్ద సమస్య కాదు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.